హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyami talks. మాఘమాసం మొదలవగానే పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, శుభకార్యాలు లాంటివి కొంచెం ఎక్కువగానే జరుగుతాయి కదా. ఈరోజు మేమైతే విజయవాడకి బయలుదేరామన్నమాట. టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఈ మధ్యకాలం ఇలా అనుకోని ప్రయాణాలు కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి. ఉదయం మార్నింగే పాపను స్కూల్కి అది పంపించేశాను. కానీ మళ్ళీ విజయవాడ వెళ్ళాల్సి వస్తుంది. అందుకని మళ్ళీ స్కూల్కి వెళ్ళి పాపను తీసుకొచ్చి రెడీ చేసి మేమైతే విజయవాడకి బయలుదేరామండి. దారిలో మనకి హైవే పైన మొక్కలు కనిపిస్తాయి కదండి, మధ్యలో బోగన్విల్లియాలతో పాటు రెడ్ కలర్లో ఒక ఫ్లవర్స్ కనిపించాయి. చాలా అందంగా ఉన్నాయండి. వాటి పేరు నాకు తెలియదు, మీలో ఎవరికైనా తెలిస్తే చెప్తారు అనేసి వీడియో తీద్దాము అని పక్కకు ఆపమంటే మా బావ అయితే ఆపలేదు. మామిడి పళ్ళ సీజను ఇంకా రాలేదండి, కానీ ఉలవపాడులో అప్పుడే మామిడి పళ్ళ దుకాణాలు అయితే పెట్టేశారు. మేమైతే ఏమీ తీసుకోలేదండి. ఇక టైము ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఫుడ్ తినేద్దాము అనుకుంటున్నాము. ఇంటి దగ్గర నేను పప్పన్నం అయితే కలుపుకొని తీసుకొచ్చేసాను. అలాగే ఒక బాటిల్లోకి మజ్జిగ కూడా వేసుకొని తీసుకొచ్చేసానండి. ఉదయాన్నే మంచు ఇంకా కురుస్తున్నా మధ్యాహ్నం అయ్యేసరికి ఎండలైతే బాగానే తెలుస్తున్నాయి కదా అండి. లంచ్ అయితే చేసేసిన తర్వాత మళ్ళీ మా ప్రయాణం కొనసాగిందండి. మేమైతే ఇటు విజయవాడ సైడు ఎక్కడికి వెళ్ళినా సరే, లేదా ఇటు హైదరాబాద్ వెళ్ళాలనుకున్నప్పుడైనా సరే, మనకి ఒంగోలులో వల్లూరమ్మ టెంపుల్ ఉంటుంది కదండి, కంపల్సరీ మేమైతే అక్కడ ఆగుతామండి. అక్కడ ఆగి అమ్మని ఒకసారి దర్శనం చేసుకుని అప్పుడు మేము మా ప్రయాణాన్ని తిరిగి కొనసాగిస్తాము. మేమే కాదండి, చాలామంది ఇలానే ఆగుతూ ఉంటారండి ఇక్కడ. నిజానికి ఈ టెంపుల్ రోడ్డు మీదకి అంటే హైవేకి దగ్గరలో ఉన్నా సరే చాలా ప్లెజెంట్గా ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా ఒక పని ఆగిపోయింది అనుకోండి, ఆ పని కంపల్సరీ జరగాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా. మేమైతే చాలాసార్లు అలానే ఇంటి దగ్గర అనుకుని బయలుదేరే వాళ్ళము. ఇక్కడ అమ్మవారి టెంపుల్కి వచ్చిన తర్వాత అమ్మవారికి నమస్కరించుకుని దర్శనం చేసుకుని ఇక్కడ అనుకుని బయలుదేరే వాళ్ళమండి. చక్కగా ఆ పని అలా అందంగా కంప్లీట్ అయిపోయేది. అప్పటి నుంచి కూడా మాకు చాలా నమ్మకము ఈ అమ్మవారంటేని. అందుకని మేము ఎప్పుడు ఇటు హైదరాబాద్ వెళ్ళినా, లేదా అటు విజయవాడ వెళ్ళినా, రాజమండ్రి వెళ్ళినా, విశాఖపట్నం వెళ్ళినా, విజయనగరం వెళ్ళినా, ఇలా ఎక్కడికి వెళ్ళినా సరే ఈ అమ్మవారిని ఒకసారి దర్శించుకోవడం మాకు అలవాటయ్యింది. ఇక ఇది వచ్చేసి వల్లూరమ్మ టెంపుల్ చరిత్ర అండి, అంటే స్థల పురాణము. ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది కదా అండి. మాకైతే మేము ఇటు సైడు ఏ పనైనా సరే వెళ్ళినప్పుడు ఈ అమ్మవారిని కంపల్సరీ దర్శనం చేసుకునే వెళ్తాము. వచ్చేటప్పుడేమో కుదరదండి, ఎందుకంటే అమ్మవారి టెంపుల్ రోడ్డుకి ఇటు సైడ్ ఉంటుంది కాబట్టి మాకు అటు నుంచి వచ్చేటప్పుడైతే కుదరదు. అలానే ఇక్కడ ఒక పెద్ద రాయి చెట్టు ఉండి కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారండి. చాలామంది అక్కడ కూడా దీపాలు అవి వెలిగిస్తూ ఉంటారు. అలానే సూర్యనారాయణ స్వామి కూడా ఉంటారు.
ఈ చెట్టు వెనకాలే కొండమల్లి పువ్వుల చెట్టు అని చెప్పేసి ఉంటుందండి. మరి మేమైతే కొండమల్లి పువ్వుల చెట్టు అంటాము. అది విరబూసినప్పుడు భలే అందమైన సువాసనతో భలే అందంగా ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుందండి. మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక నేనైతే లోపల టెంపుల్ ఏమీ ఇంకా వీడియో అయితే తీయలేదు. ఇక మేము అమ్మని దర్శనం చేసుకుని మేమైతే మా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాము. ఈ ఒంగోలుకి కొంచెం ముందుకు వెళ్ళేసరికి మేదరమెట్ల అనే ఊరు వస్తుంది కదండి. అక్కడ నుంచి మనం హైదరాబాదు ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ఒంగోలు సిటీ అండి. చాలా బాగుంది. బ్రిడ్జ్ మించి ఇలా కనిపించేసరికి ఇలా వీడియో అయితే తీశాను. ఇక ఈ రోడ్డు గురించి మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంతవరకు రోడ్డు చిన్నగా మామూలుగా ఒక ఆర్ సిక్స్ లైన్స్ కానీ ఫోర్ లైన్స్ కానీ ఉంటుందండి. కానీ ఇక్కడికి వచ్చేసరికి చాలా పెద్ద రోడ్డు కింద వెడల్పుగా కనిపిస్తూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వారు తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఇప్పుడు చెప్తున్నాను. దీనిని ఎమర్జెన్సీ ఫ్లైట్ ల్యాండింగ్ రోడ్డు అంటారట. ఎప్పుడైనా ఫ్యూచర్లో యుద్ధాలు వచ్చినా లేదా ఎమర్జెన్సీకి ఏదైనా ఫ్లైట్ కానీ హెలికాప్టర్ కానీ ల్యాండ్ అవ్వాలి అన్నా అలాంటప్పుడు యూజ్ అవుతుందటండి ఆ రోడ్డు. ఇక పక్కనే ఇలా మేకల గుంపు వెళ్తూ ఉంటే, సారీ సారీ మేకలు గొర్రెలు గుంపు వెళ్తూ ఉంటే సరదాగా వీడియో అయితే తీశానండి. చూడడానికి బాగుంది అనిపించింది. ఈ నెలలో ఎలాగైనా కాస్త ప్రయాణాలు ఎక్కువగానే అయ్యాయి అని చెప్పచ్చండి. ఇక మేమైతే విజయవాడ వచ్చేసాము. విజయవాడ ఎందుకు వచ్చాము, దేనికి వచ్చాము అనే విషయాన్ని నేనైతే చెప్పట్లేదండి. ఎందుకంటే యూట్యూబ్లో నాకే పెద్దగా స్థానం లేదు. ఖచ్చితంగా నాకు కనుక యూట్యూబ్లో ఒక మంచి స్థానం దొరికితే అప్పుడు మిగిలిన విషయాలు కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే విజయవాడ చేరుకున్నామండి. అలానే వచ్చేటప్పుడు విజయవాడలో ఒక చిన్న షాపింగ్ కూడా చేశాను. అది ఏంటి అనేది రేపటి వీడియోలో పోస్ట్ చేస్తానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.